భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ యానాం కాంగ్రెస్, ఎన్ఆర్ కాంగ్రెస్, దళిత బహుజన పార్టీలు అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని, లేనిచో ఉద్యమాన్ని దినదినము ఉధృతి చేస్తూ రోజుకొక విధంగా నిరసన తెలియచేస్తామని యానాంలో రీజనల్ అడ్మినిస్ట్రేట్ ఆఫీసర్ are మునిస్వామికి నాయకులంతా కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అరదాని దినేష్, మల్లా చిన్న, శ్రీధర్ శ్రీమంతుల, వైదాడి శ్రీను, పైడికొండల రాజుబాబు, మల్లాడి సత్యబాబు, లంకా బంగారం, మల్లాడి వీరాస్వామి, హర్ష గోవర్ధన్, కొప్పాడి సత్యబాబు, అశోక్, యూత్ మరియు సంఘ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాట్లాడుతుంటారు, అలా మాట్లాడొద్దు. మీరు కనుక దేవుని స్మరించినట్లయితే మీకు ఏడు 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 జన్మల పుణ్యం వస్తుందని చెప్పి రాజ్యాంగ మేధావి అయినటువంటి అంబేద్కర్ ని విమర్శించడం జరిగింది. ఇది చాలా బాధాకరంగా మేము భావిస్తూ ఈ రోజు ఇక్కడ ఇండియా కూటమి తరపున కాంగ్రెస్, వీసీకే, సిపిఎం, సిపిఐ, ఇండియా కూటమి పార్టీల నుంచి మేము నిరసన తెలియజేస్తున్నాం. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగమే ఈ రోజు దేశమంతా కూడా ఫాలో అవుతున్నారు. అలాగే చూసినట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదు. ఈ రోజు చూసినట్లయితే లేడీస్ ప్రెగ్నెంట్ గా ఉంటున్నప్పుడు దానికి సమానమైన జాబులు ఇవ్వడం కూడా జరిగింది. ప్రెగ్నెంట్ గా ఉంటున్నప్పుడు ఆరు నెలల పాటు వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకుంటే జీతాలు కూడా ఇవ్వడం అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన ఒక చట్టం అది. ఇప్పటికీ కూడా దాంట్లో ఒక కమ్యూనిటీ వాళ్ళే కాదు, అన్ని రకాల కమ్యూనిటీ వాళ్ళు కూడా అన్ని రకాల జాతి
నిబంధనలు కానీ అందరూ కూడా అడుగుదారులు అందరూ కూడా రాజ్యాంగం ఎంతమంది రాజకీయాలు చేసినా ఆయన అడుగుదారులు నడుచుకుంటూ వెళ్తున్నారు. కానీ అలాంటి వ్యక్తిని ఈ రోజు రాజ్యాంగం రాసినటువంటి నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఆయన మాట్లాడడం మాకు అందరికీ కూడా చాలా బాధాకరం. అందుచేత అమిత్ షా గారు నోరు ఎలాగైతే జారారో అదే విధంగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మా యానం కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా ఇండియా కూటమి తరఫున ప్రతి ఒక్కరు కార్యకర్తలు ఏంటి, మహా ఏంటి, పాండిచేరి
రాజ్యాంగం రాసిన నిర్మాత, అన్ని రాష్ట్రాలకి ఒక దేశానికి అంబేద్కర్ ముప్పై తొమ్మిది నియోజకవర్గంలో అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. అది మాటనే, అమిత్ షా మాటనే వెనక్కి తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి.
ప్రాంతంలో ఆల్ ఆల్ పార్టీస్ అందరూ కూడా ఈ యొక్క ఆందోళన చేపట్టడం జరిగింది. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలు గర్వపడే మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షాని అందరం తీవ్రంగా ఖండిస్తాం ఆ వాక్యాల్ని. ఎందుకంటే అమిత్ షా తన యొక్క పదవికి రాజీనామా చేసి బహిరంగ ప్రపంచ భారతదేశ వ్యాప్తంగా క్షమాపణ చెబుతూనే కానీ ఈ ఆందోళన విరమించేది లేదు.
రాజ్యాంగ కమిటీ కూడా ఆలోచించి చక్కటి రాజ్యాంగాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆ రాజ్యాంగం ప్రకారం మరి మరి ప- పాలన జరుగుతున్న ఈ సందర్భంలో మరి ఆ రాజ్యాంగం ప్రకారమే మరి పీఠాన్ని ఎక్కినటువంటి మరి అమిత్ షా మరి ఆ ప్రపంచ మేధావిగా కొని కొనియాడబడుతున్నటువంటి మన రాజ్యాంగాన్ని నిర్మాతల్లో ప్రథములైనటువంటి ప్రజల మనిషి, అందరి వాడు.